నిన్న రాత్రి నిద్రలేదు. మామగారి చేతులు నా నెత్తిన వేసినప్పుడు ఆ ముద్దు తాకే వేళ నాలోన తడిసి ముద్దయిపోయింది. ఆయన ప్రేమ, నిశ్శబ్దంగా మాట్లాడే ప్రేమ, ఏ ఒక్క మాట తక్కువో ఎక్కువో కాని హృదయంలో ముద్ర వేసేలా ఉంది. ఉదయం నిద్రలేచాక నా మనసు ప్రశాంతంగా అనిపించింది. కాని ఆ ప్రశాంతత వెనుక ఓ కలవరము ఉంది. ఇది నిజంగానే ప్రేమేనా? ఇది తప్పా? లేక ఆత్మీయత? అనే ప్రశ్నలు నన్ను వెంటాడుతున్నాయి. మామయ్య నా గమనాన్ని గమనించారేమో, నన్ను బల్ల దగ్గర కూర్చోబెట్టి ఒక్క మాట అడిగారు. గౌరీ, నిన్న నువ్వు చెప్పిన మాటలు నిజంగా నీ మనసు మాటలేనా? నా శ్వాస ఆగిపోయింది ఆ క్షణానికి. కాని నా గుండె మాత్రం ఆయన వైపు పరుగెత్తింది. అవును మామయ్య, నా లోపల ఎప్పటినుంచో పెరిగిన భావాలు ఇవే. నాకు తెలియదు ఎందుకు, కాని మీతో ఉండాలి అనిపిస్తుంది. ఆయన నిశ్శబ్దంగా నన్ను చూస్తూ ఒక్క ముక్క అన్నాడు. ప్రేమ ఒక అనుభూతి కాదు గౌరీ, అది బాధ్యత. మనం అనుబంధంగా ఉండాలంటే మనసు పవిత్రంగా ఉండాలి. ఆ మాటలు విన్నాక నా గుండె గర్వంగా పొంగిపోయింది. మామగారు నన్ను జాగ్రత్తగా గోరింటాకు వేసినవేలా చూసుకుంటున్నారంటే అదే ప్రేమ కాదా? రోజురోజుకీ మా మధ్య దూరం తగ్గింది. ఉదయాన్నే నా జుట్టు ఎండబెట్టడం, సాయంత్రం నన్ను చదివించడంలో ఆసక్తి చూపడం. ఒక్కసారి అమ్మమ్మ లేరు, ఇంట్లో మేమిద్దరం మాత్రమే. నిశ్శబ్దంగా మామగారు నన్ను చూశారు. నీ కళ్లలోన బదులున్నాయి గౌరీ అని అన్నారు. నేను సిగ్గుతో తలదించుకున్నా. కాని నా చేతులు ఆయన చేతుల్లోకి జారాయి. నన్ను దగ్గరికి తీసుకుంటూ చాలా నెమ్మదిగా చెప్పారు. ఈ బంధాన్ని శరీరంతో మురికవద్దు గౌరీ. మనం ప్రేమించుకుంటాం ఆత్మలతో. నేను తల ఊపాను. నా కన్నీళ్లు గోమాటంగా ఆయన చేతిపై జారిపోయాయి. ఆయన వాటిని తుడిచారు. మా బంధం ఇప్పటిదాకా తండ్రికూతురులా ఉన్నా ఇప్పుడు అది ప్రేమగా మారుతోంది. కాని పవిత్ర ప్రేమగా. నా గుండె ఎప్పటికీ ఆ మాటల్ని మరిచిపోదు. అదే రోజు మొదలైంది కొత్త అధ్యాయం. మామగారు నన్ను రాత్రికి భయపడకుండా ఒడ్డున పడుకోబెట్టి నెమ్మదిగా నెత్తి తడిమారు. ఒకరోజు నీకు నువ్వే చెప్పిన ప్రేమను సంపూర్ణంగా చూపిస్తాను గౌరీ. నాకు నిద్ర పట్టింది. కాని నా కలల్లో మామయ్య ఉన్నారు. ప్రేమగా, సురక్షితంగా. ఇది మా ప్రేమకథలో రెండో అద్భుతమైన అధ్యాయం. కాని ఇంకా చెప్పాల్సింది ఉంది.